ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనం పరిశీలన చేసినట్లయితే ఆయన ఎలా ఉన్నాడో ఆయన పిల్లలముగా మనమును అలాగానే ఉండాలని ఆయన కోరుకొనుచున్నాడు. దేవుడు కలిగి ఉన్న లక్షణాలను గురించి మనము ధ్యానించాల్సి వస్తే మొట్టమొదటిది పరిశుద్ధత. దేవుడే తన పరిశుద్ధతను గూర్చి ప్రకటిస్తున్నారు. నేను మీ దేవుడనైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను. నేల మీద ప్రాకు జీవరాశులలో దేని వలనను మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకూడదు. నేను మీకు దేవుడనై ఉండుటకు ఐగుప్తు దేశములో నుండి మిమ్మును రప్పించిన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులు కావలను. మరియు యెహోవానగు నేనే మీకు పరిశుద్ధ దేవుడను, ఇశ్రాయేలు సృష్టికర్తనగు నేను మీకు రాజును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ప్రభు తన పరిశుద్ధత విషయములో లోకానికే సవాలు విసిరారు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించునో అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము దూతలు దేవుని పరిశుద్ధతను గానము చేస్తున్నారు. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అన్న గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ఆయన పరిశుద్ధుడని ప్రవక్తలు సాక్ష్యమిచ్చారు. అతడు అన్యాయమేమీ చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన పరిశుద్ధుడని అపోస్తలులు సాక్ష్యమిచ్చారు. పవిత్రుడును నిర్దోషియు నిష్కలంకుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడని పరిశుద్ధ లేఖన భాగము మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ఇలా చెప్పుకుంటూ పోతే లేఖనాన్ని మనుషులే కాదు, చివరికి దయ్యాలు సహితము ఆయన పరిశుద్ధుడని సాక్ష్యమిచ్చాయి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనక మీరును పరిశుద్ధులైయుండుడి అన్న వచనము ప్రకారము ఆయన పరిశుద్ధుడు కాబట్టే ఆయన పిల్లలముగా మనమును పరిశుద్ధులుగా ఉండడానికే ఆయన మనల్ని పిలిచాడు. ఆయన వలె పరిశుద్ధముగా జీవించడము మనకు సాధ్యమవుతుందా? సాధ్యము కాకపోతే పరిశుద్ధాత్ముడు పరిశుద్ధ గ్రంథములో ఈ విషయాన్ని వ్రాయించి ఉండేవాడు కాదు. మనకు అసాధ్యమైన భారమేది మన మీద పెట్టేవాడు కాదు మన ప్రభు. ప్రియులారా, పాపము చేయకముందు ఆదాము హవ్వలు దేవుడంతటి పరిశుద్ధంగానే ఉన్నారు. ఇప్పుడు అట్లాంటి పరిశుద్ధులముగా నుండడానికి ప్రభు మనలను పిలిచాడు గాని అపవిత్రులుగా ఉండడానికి ఆయన మనలను పిలవలేదు. అయితే మనము జీవించే లోకము అపవిత్రమైనప్పటికీ ప్రభు మనము పవిత్రులముగా జీవించాలని ఆశ కలిగి ఉన్నాడు. మరి అదెట్లా సాధ్యమని ఆలోచన చేస్తే ఆయన పాపుల కోసమే ఈ లోకానికి వచ్చి కూడా పాపులలో చేరినవాడు కాదు. అలాగుననే పాపపు లోకములో జీవిస్తున్న నీవు, నేను, మనమందరము లోకము నుండి ప్రత్యేకించబడాలి. ఏ విధముగా ప్రత్యేకించబడాలి అనంటే, తామరాకు తన జీవితాంతము నీటిలోనే ఉన్నప్పటికీ ఒక్క నీటి బొట్టు కూడా దాని మీద ఉండనివ్వదు. అట్లాంటి జీవితము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నేను జీవించగలగాలి. ప్రియులారా, పాపపు లోకములో ఉన్నాము కాబట్టి ఒకవేళ పాపము అంటినా దానిలో స్థిరముగా నిలబడక ఉండడానికి వీల్లేదు. పావురము వలె అనుక్షణము మనలను పరిశుద్ధపరచుకుంటూ ఉండాలి. కానీ దేవుని పిల్లలముగా మన జీవితాలు ఈరోజు ఎలా ఉన్నాయి అనంటే, పాపము చూయింగంలా అంటుకుంటుంది. ఎంత లాగినా ఎంతో కొంత అట్లానే ఉండిపోతుంది. దేవునికి కావలసింది 99.99% పరిశుద్ధత కాదు గాని 100% పరిశుద్ధత. పాపులమైన మనలను ఆయన ప్రేమిస్తాడు, కానీ మనము చేసే పాపాన్ని ఎంత మాత్రమైనా ప్రేమించడు. అదెట్లా అనంటే, రోగముతో ఉన్న వారిని మనము ప్రేమిస్తాము, కానీ వారికొచ్చిన రోగాన్ని ప్రేమించము కదా. అలాగుననే మన పాపముతో ఆయన రాజీపడేవాడు మాత్రము కాదు. ఆయన కన్నుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనదని హబక్కూకు గ్రంథములో వ్రాయబడి ఉన్నది. ఆయన పిల్లలముగా అట్లాంటి పవిత్ర జీవితాన్ని జీవించాలని ఆయన ఈరోజు మన పట్ల కోరుతున్నాడు. అందుకోసమే ఆయన మనలను పిలిచి ప్రత్యేకపరుచుకున్నాడు. ఆయన పిలుపునకు అబ్రహాము వలె మనమును లోబడగలిగితే, అబ్రహాము వలె మనమును ప్రభువిచ్చే వాగ్దానపు ఆశీర్వాదాలను పొందుకోగలము. ఆయన పిలుపుకు లోబడలేక అపవిత్రులుగానే నేటికి జీవిస్తున్నామంటే ఆయన పిలుపును వ్యర్థము చేసి మన పట్ల ఆయన ప్రణాళిక నెరవేరకుండా మనమే అడ్డుబండలముగా మారామేమో పరిశీలన చేసుకొని పరిశుద్ధ జీవితము జీవించగలిగితే జీవితము ధన్యమవుతుంది. ప్రియులారా, దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికముతోనూ నడుచుకొనుటకు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను పిలువబడ్డాం. మీరు పిలువబడిన పిలుపుకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను అని ఎఫెసీ పత్రికలో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలం. అపోస్తులుడైన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రికలో దేవుని పిల్లలముగా, ఆయన వారసత్వముగా, ఆయన ఆలయముగా, క్రీస్తు శరీరముగా, ఇల్లుగా ఉండేందుకు ప్రభు మనలను పిలిచాడని తెలియజేస్తూ ఆ పిలుపునకు తగిన రీతిలో ఎలా జీవించాలో పౌలు గారు మనలను ప్రోత్సహిస్తున్నారు. ఆత్మఫలములోని రెండు అంశముల ప్రస్తావన చేస్తున్నారు. మొదటిది దీర్ఘశాంతము, రెండవది సాత్వికము. ప్రియులారా, దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయము మనము కలిగి ఉండాలి. దీర్ఘశాంతము అనగా సహనము లేదా ఓదార్పు అని కూడా చెప్పవచ్చు. సహించడము ఎలా సాధ్యమవుతుందంటే ప్రేమ కలిగి ఉండడము ద్వారానే ఎదుటి వారిలో మనము సహించలేని వాటిని సహితము సహించేటట్లు చేయగలిగేది ప్రేమ. ఎందుకంటే ప్రేమ దీర్ఘకాలము సహించును అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవుని పిల్లలముగా మనము సంపూర్ణ వినయము కలిగి ఉండాలి. అది దీర్ఘ శాంతముతో కూడినదై ఉండాలి. దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులనైన వారు వినయమును ధరించుకొనాలి అని లేఖనము సెలవిస్తుంది. వినయము దీన మనసు గల వారి యొద్ద ఆయన నివసిస్తాడు. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించున్నాను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, వినయము గలవారు ఉగ్రత దినమందు తప్పించబడుదురు. దేశములో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించు సమస్త దీనులారా, యెహోవాను వెదుకుడి. మీరు వెదికి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు అని జెఫన్యా గ్రంథములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, రెండవది సాత్వికము, దీన మనసు, సహించే మనసు. థామస్ ఆల్వా ఎడిసన్ ఎలక్ట్రికల్ బల్బును కనుగొనే ప్రక్రియలో భాగముగా 1000వసారి విజయవంతముగా ఆ బల్బును తయారు చేశాడు. దానిని ఒక పనివానికిచ్చి మేడగదిలో పెట్టమనగా అతడు మెట్లెక్కుతుండగా బల్బు చేతిలో నుండి జారిపోతుంది. ఇక ఏమి జరిగి ఉంటుందో నేను మీకు చెప్పనవసరం లేదు. ప్రపంచంలో మొట్టమొదటిగా తయారు చేసిన బల్బది, మ్యూజియంలో శాశ్వతముగా భద్రపరచాల్సిన బల్బది. అయితే ఎడిసన్ అతనిని ఒక్క మాట కూడా అనకుండా మరొక 24 గంటలు కష్టపడి మరొక బల్బును తయారు చేసి అదే పనివానిని పిలిచి మేడగదిలో పెట్టమన్నాడంట. ఇదే సాత్వికమంటే. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మోషే చాలా కోపిష్టి. అతనికెంత కోపమంటే ఐగుప్తీని చంపి ఇసుకలో పాతిపెట్టాడు. అంత కోపిష్టి 40 సంవత్సరాలు మిద్యాను అరణ్య అనుభవంలో సాత్వికుడుగా మారిపోయాడు. సాత్వికుడుగా కాదు, మిక్కిలి సాత్వికుడుగా మారిపోయాడు. ఎంత సాత్వికుడంటే భూమి మీద అంత సాత్వికము గలవారెవ్వరూ లేనంత సాత్వికము గలవాడుగా మారిపోయాడు. దానిని గురించి దేవుడే సాక్ష్యమిచ్చాడు. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడని సంఖ్యాకాండములో ఆయన వ్రాయించి ఉన్నాడు. ఇట్లాంటి సాత్వికము మనకెలా వస్తుంది, మనకెవరు నేర్పిస్తారు అనంటే, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు పాదాల చెంత ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను చేరగలిగితే ఆయన నీకు నాకు దానిని నేర్పిస్తారు. ఆయన మోషే కంటే సాత్వికుడు. మోషే గారికి సైతము సాత్వికము నేర్పినవాడాయన.
ఆయన వంటి సాత్వికుడు సృష్టిలో మరెవరూ లేరు. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద చేర్చుకొనుడే అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించాలి. దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులను ధరించుకొనవలసిన వాటిలో ఒకటి సాత్వికమని పరిశుద్ధ లేఖన భాగము మనకు స్పష్టముగా తెలియజేస్తుంది. ఎందుకంటే ఆయన సాత్వికమే మనలను గొప్ప చేస్తుంది. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అన్న వచనము ప్రకారము సాత్వికమైన మనసు శరీరమునకు జీవమిస్తుంది. సాత్వికమైన నాలుక జీవవృక్షము వంటిది. సాత్వికమైన నాలుక ఎముకలను నలగొడుతుంది. మన నిరీక్షణను గూర్చి కారణము అడిగేవారికి సమాధానము చెప్పాలంటే సాత్వికము కావాలి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను నడుచుకొనుచు వాగ్దాన ఫలములను అనుభవిస్తాం. ప్రియులారా, స్వతంత్రులుగా ఉండుటకు మనము పిలువబడ్డామని లేఖనము తెలియజేస్తుంది. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఈ స్వాతంత్రము శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారే ఒకనికొకడు దాసులయుండుడి అని గలతీ పత్రికలో వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, మనము స్వతంత్రులముగా కాకుండా ఏవో బంధకాల్లో బంధింపబడి ఉన్నామని అర్థమవుతుంది. అయితే దేని చేత మనము ఈరోజు బంధింపబడి ఉన్నాము? అందుకు యేసు పాపము చేయి ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని లేఖనములో సెలవిచ్చిన ప్రకారము పాపపు బంధకాల్లో నున్నాము. పాపము మనపై ఏలుబడి చేస్తుంది. అది మనపై యజమానిగాను దానికి మనము దాసులుగా ఉన్నాము. అయితే ఆ బంధకాల నుండి మనలను స్వతంత్రులను చేసేదెవరు అని ఆలోచన చేస్తే, ప్రియ సహోదరి సహోదరుడా, కుమారుడు మిమ్మను స్వతంత్రులనుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు అని లేఖనములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, మనము స్వతంత్రులముగా కాకుండా ఏవో బంధకాల్లో బంధించబడి ఉన్నామని అర్థమవుతుంది. దేని చేత మనము బంధించబడి ఉన్నాము? అందుకు యేసు, పాపము చేయి ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యోహాను సువార్తలో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. అంటే పాపపు బంధకాల్లో నున్నాము. పాపము మనపై ఏలుబడి చేస్తుంది. అది మనపైన యజమానిగాను దానికి మనము దాసులనుగా ఉన్నాము. అయితే ఆ బంధకాల నుండి మనలను స్వతంత్రులను చేసేది ఎవరు అని ఆలోచన చేసి లేఖన భాగమును మనము చదివితే, కుమారుడు మిమ్మను స్వతంత్రులనుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురని వ్రాయబడి ఉన్నది. కుమారుని యొక్క రక్త ప్రోక్షణ మన పాపములను పావనపరిచి బంధకముల నుండి విడిపించి స్వతంత్రులను చేసింది. స్వతంత్రులైన మనము దానికి అనుగుణముగా జీవించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతర పొందుడి అని రోమాపత్రికలో వ్రాయబడి ఉన్నది. సజీవ యాగముగా మన శరీరాన్ని సమర్పించుకోవడము ఏంటి అని మనం ఆలోచన చేస్తే, మన శరీర అవయవాలను ప్రభు కొరకు సమర్పించుకోవడము. సమర్పణ అంటే చనిపోవడము కొరకు బ్రతకడం. మన శరీరేచ్ఛలను చంపుకొని ప్రభు కొరకు జీవించడమే సమర్పణ. సజీవ యాగముగా మన శరీరాలను సమర్పించుకున్నప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, మన కాళ్ళు పాపము చేయడానికి పరుగులు తీయవు, చేతులు పాపపు పనులు చేయవు, మన కళ్ళు అపవిత్రమైన వాటిని చూడవు, మన నోరు చెడ్డ వాటిని పలకవు, మన తలంపులు మలినము కావు. మనమేమి చేసినా ప్రభు మహిమార్థమే చేస్తాం. లోక మర్యాదను అనుసరించలేము. లోకములో ఏముంది అని ఆలోచన చేస్తే లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే అని లేఖనములో వ్రాయబడి ఉన్నది. క్రీస్తు మనకు విడుదలనిచ్చింది పాపము చేయడానికి కాదు. పాపము చేయడము స్వేచ్ఛ కాదు, అది అన్నిటికంటే చెడ్డ దాస్యము. క్రీస్తు మనలను విడుదల చేసింది మనము ఇష్టపూర్వకముగా దేవునికిని ఒకరికి ఒకరు ప్రేమ కలిగి సేవకులము కావాలనే. అంతేగాని ప్రభు మనకిచ్చిన స్వాతంత్రమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనకూడదు. ఎందుకంటే శరీరమందు మంచిది ఏది నివసింపదు. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును. మేలైన దానిని చేయవలెనను కోరిక నాకు కలుగుచున్నది గాని దానిని చేయుటకు నాకు కలుగుటలేదు అన్న వచనము ప్రకారము శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంచుతారు. శరీరానుసారమైన మనసు మరణము అని లేఖనము హెచ్చరిక చేస్తా ఉంది. శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. అందుకనే ప్రేమ కలిగి స్వతంత్రతలో నిలిచి ఉండాలి. దానికోసమే మనం ఈరోజు పిలువబడ్డాం. అయితే ప్రభు మనకిచ్చిన స్వతంత్రతను శరీర కార్యములను నెరవేర్చడానికే వాడుకుంటూ తిరిగి పాపమనే దాస్యపు కాడి క్రింద వెళ్ళిపోతున్నాం. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనక అని లేఖనములో వ్రాసి ఉన్న ప్రకారము ఆయన పిలుపుకు లోబడగలిగితే వాగ్దానపు ఆశీర్వాదాలు పొందుకోగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము జీవితము అంటే పరుగు పందెము, అల్లయక గమ్యము చేరి బహుమానము పొందే విధముగా పరిగెత్తాలి. ఆయన ఉన్నతమైన పిలుపుకు లోబడిన వారికి ఆయనిచ్చే బహుమానము ఏమిటో ఇక్కడ ప్రస్తావించబడలేదు గాని అది అత్యంత శ్రేష్టమైనదని అక్షయమైనదనియు పౌలు గారి మాటలను బట్టి మనము గ్రహించగలము. మోషే గారు ఐగుప్తు ధనాన్ని గాని అల్పకాల సుఖభోగాలను గాని ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకొనడానికి గాని ఆయన ఇష్టపడువాడు కాదు గాని ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమునందు దృష్టి ఉంచి ఉన్నాడు. నేటి విశ్వాసుల జీవితాలు దీనికి పూర్తిగా భిన్నముగా ఉన్నాయి. ధనము, అల్పకాల సుఖభోగాలు, హోదా, అధికారము మోజులో పడి ఆయన ఉన్నతమైన పిలుపును నిర్లక్ష్యము చేసి అక్షయమైన శాశ్వతమైన బహుమానానికి దూరమైపోతున్నారు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, పౌలు గారు చెప్పినటువంటి మాటలు విశ్వాసపు పరుగు పందెములో పరిగెత్తడానికి మనకు గొప్ప ప్రోత్సాహాన్ని ఇస్తాయి. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికందరికీ అనుగ్రహించును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు రాకడ రాకముందే, మన ప్రాణము పోకముందే గమ్యాన్ని చేరగలగాలి. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరచబడిన జీతము నా యొద్ద ఉన్నది అని ఆయన ఉత్తమమైన పిలుపుకు లోబడి ఆయనిచ్చే శ్రేష్టమైన బహుమానము పొందుటకు గురి యొద్దకే పరిగెత్తుటకు హృదయమును సిద్ధపరచుకుందాం. ఇంతవరకు ప్రభు మనలను దేని కొరకు పిలిచారు అనే కొన్ని విషయాలను ధ్యానము చేయగలిగాం. ఇవన్నీ దేవుడు అబ్రహాము పిలిచిన ఒక్క పిలుపులోనే నివిడీకృతమై ఉన్నావని గమనించగలము. అబ్రహాము దేవుని పిలుపుకు లోబడినప్పుడు ఎట్లాంటి ఆశీర్వాదాలు, వాగ్దానాలు పొందుకున్నాడో ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను కూడా ఆయన పిలుపుకు లోబడి ఆయన చెప్పిన దాని ప్రకారము చేసిన యెడల అబ్రహాము పొందిన వాగ్దానాలన్నింటినీ కూడా దేవుడు ఈరోజు నీకు నాకు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. అలాంటి ఆశీర్వాదాలు ఈరోజు పొందుకొని పవిత్రమైన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినమున మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలనని నీ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము అయ్యా, అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండేటటువంటి గొప్ప కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయండి. అయ్యా, సాతాను ఎన్ని రకాలుగా మమ్మల్ని శోధించి అయ్యా పాపములో నడవడానికి ప్రేరేపించినప్పటికీ కూడా నా తండ్రి, మీ పరిశుద్ధతను బట్టి అయా, మీ వాగ్దానాలను బట్టి మేము ప్రార్థనా జీవితము కలిగి సాతానును ఎదిరించే గొప్ప ధైర్యము మాకు అనుగ్రహించండి. అయ్యా, మీరిచ్చే ప్రతి ఆశీర్వాదమును స్వతంత్రించుకునడానికి, అయా వాటికి వారసులు కావడానికి మాకు కృపను దయచేయము. అయా, మేము కీడుకు ప్రతి కీడు చేయకుండా తండ్రి, కీడు చేసిన వారిని ప్రేమించేవారిగా మమ్మలను మార్చండి. అయ్యా, చెడ్డ వాటిని పలకకుండా, కపటపు మాటలు చెప్పకుండా మా నోటిని, మా పెదవులను కాచుకునే శక్తిని, భయమును మాకు దయచేయము. తండ్రి, మీ వాక్యానుసారమైన జీవితము జీవిస్తూ అయా మీరు ఈ లోకములో మాదిరికరముగా జీవించినటువంటి గొప్ప జీవితము జీవించేటటువంటి గొప్ప కృప ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయా, బిడ్డలందరూ ప్రతిదినము వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించి అయా వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అత్యున్నత నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.